రే ఈ వీకెండ్ ఫ్లాట్ కు వచ్చాను ఎప్పుడు పిలుస్తావు వెయిటింగ్ రా వచ్చేస్తున్నా ఉండు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ ఆడుకో ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంతా బాగుందిరా నేనేమో ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది కదా ఆ పక్క సందర్ ఏంట్రా మీ మాయ ఏం జాబ్ గురించి చెప్తున్నావా ఏట్లేదురా జనరల్ గా సెటిల్ అయి పెళ్లి చేస్తున్నారు ఇక్కడ పెళ్లి చేసి సెటిల్ కమ్మ కొట్టే కాంపిటీషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ వస్తావు నిజమే కదరా నువ్వురా ఫ్యాషన్ ఫోటో స్టూడియోరా అదే గుంటలకి వాడికి ఫోటోలు చేస్తుంటాడు గుంట కాదురా ఫ్యాషన్ ఫోటోగ్రఫీ ఆపండిరా నీ సొంత ఈవెంట్ కంపెనీ ఏంటి బా సెట్ అయిందిరా మరి అంత డల్గా చెప్తే పెట్టరా అనుకోకుండా వేణుగోని కలిశాను రా సుధాతయ్య చనిపోయి చాలా రోజులవుతుందట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మనం అందరం చాలా స్ట్రాంగ్గా ఉంటాం ఏం కాదులే తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉంది అని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించిన అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే అప్పుడే పొట్ట వస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గానే ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుంది అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరు లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మేమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టం రా అందుకే

ఆస్ట్రాల లోకి విలన్ నా దగ్గర వాట్సాప్ లేదు గా హలో మన పెళ్లి ఏమంటావ్ వద్దులే వాడు చూస్తున్నారు కరెక్ట్ టైం జోడి ఎవరు తెలుసా కరెక్ట్ టైం ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద ఎంత కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దావా తనకు కానీ నేను చెప్పిన డేలా గుర్తొచ్చింది అనుకో ర్యాంప్ పాడేస్తారా బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్యకృష్ణ ని రజనీకాంత్ తెలిసే అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి కదా ఇది అంతే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి

ఏం బావ ఇంకా డోర్ పడతావు నీ కోసం వెయిట్ చేస్తుందని చెప్పాను కదా పదా రే ఇన్ని నాలో ఉంచండి అవసరం అయితే ఎక్కువ వచ్చేస్తా విరాట్ సాబ్ అయినా సాబ్ విరాట్ సాబ్ అయ్యి సాబ్ విరాట్ సాబ్ సాబ్జీ విరాట్ సాబ్ ఆగాయి సాబ్జీ విరాట్ సాబ్ ఆగాయి సాబ్జీ చూసావా పనుడు కూడా నువ్వు ఎవరో తెలుసు అంటే నీ కోసం వెయిటింగ్ రా సస్సుర్జీ అంకుల్ హే విరాట్ వాట్ ఎ సర్ప్రైజ్ మ్యాన్ Come I in! Great to see uh, you! That's man. good! Come, come, yeah. come in, come in! <laughs> <laughs> <Trafira>. <laughs> you know what? Uh, Rasi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, <laughs> yeah, sure. Why not? Why not? Yeah. Yeah. <laughs> One second, brother. One second. Hey Rasi. You have a pleasant surprise. Talk to him. <laughs> hey, Virat. <Shh>. Hi. <laughs> what is the surprise, Dashi. man? No mind. to hello, Tell me. Um. Yeah. Any good news? <laughs> What's happening? Are you getting married? Uh... Oh. Sorry, I forgot.

లాస్ట్ వీక్ బిజినెస్ వర్క్ పై యుకే వెళ్ళింది నాతి నికొంత రామకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు

ఇంటెస్టెడా ఇంకా చాలా మంది బాబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుందే

పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఉంగలతో మాట్లాడతారు దేని గురించి అండి ఇద్దరి పెళ్లి గురించి పెళ్లి మీతో లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అడగాలి ఎత్తు పెళ్ళేంటి మేడం వాట్ ఐ యూ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా నా ఒక్క తెల్లంటుక్క మీ తెల్ల పాయింట్ తెల్ల మ్యాచ్ అవుతూ మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ ఏటండి ఏటి ఆలోచించాలి నువ్వు విడదీసిన మీద పగ తీసుకుంటున్నారా నైస్ హ్యాపీ బాగా అయింది నీకు మేడం మీరు ఫీల్ అవకండి మేడం ఫీల్ అవకండి నేను మీకు ఒక సూపర్ మ్యాచ్ వచ్చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ మ్యాచ్పోతే ఆలోచించుకోండి మేడం ప్లీజ్ మేడం ఉంటారు మేడం నన్ను మాత్రం మైనస్ తీసండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ వచ్చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ ఉంటారు మేడం హాయ్ మేడం